మమ్మీ, ఏం చేస్తున్నావు?
చికెన్ ఫ్రై. ఎందుకంటే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టి నేను ఎట్లా చేసిన సింపుల్గా టేస్ట్ లెవెల్ ఇక చూపిస్తారా. కమ్మతనంలా స్టవ్ బంద్ చేస్తుంది. ఇక బంద్ చేసిన చికెన్ ఫ్రై ఎంత బాగా వచ్చింది. కొంచెం వేసుకొని ఇట్లా తింటుంటే కమ్మగా ఇట్లా అడుక్కు ఉడక మాడిపోయినా కానీ ఇది ఇట్లా అన్నం అనుకో, ఈ టేస్ట్ బాగా వస్తుంది. ఇది వేసుకోవాలనిపిస్తుంది. ఇది నాకైతే అట్లా ఇష్టం. మీకు ఇష్టమా?
గీరాల కింద.
కింద గీరాల, గీరితేనే టేస్ట్ లెవెల్. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మనం తెలంగాణ చికెన్ ఫ్రై ఎట్లా చేసినా చూడుండ్రి, చూసి లైకులు, కామెంట్, సబ్స్క్రైబ్. ఇక ఏంటంటే Netra food ఛానల్కి వెళ్ళిపోయి అర్జెంటుగా వేసుకొని కమ్మగా తినుండ్రి. ఇక మనం ఏంటంటే చల్లగా వాతావరణం ఉంది కాబట్టి ఇట్లా చేసి సింపుల్గా మీకు చూపించాలని మీ ముందుకు వచ్చేసిన ఇది విషయం. ఇట్లనే చేసుకుందాం, ఇట్లనే తిందాం. ఇక ఏదో మనకు ఉన్నంతలా తృప్తిపడి ఉన్న ఇంట్లో ఉన్న సామాన్లతో చేసుకొని కమ్మగా తినాలి, మంచిగా తినాలి. ఇక లేనిదనుకో అన్నీ వేసి కూడా బాధపడవద్దు. ఇలా ఉన్న దాంట్లోనే తృప్తిపడి ఉండ్రి, తృప్తిపడి ఇట్లా చేసుకుందాం, కమ్మ ఉంటుంది టేస్ట్ అయితే. ఇక నేనేం చెప్పలేను. ఇక ఇది మిరియాల రసం ఉంటే, టమాటా రసం ఉంటే పక్కన పెట్టుకుంటే ఉడక సూపర్. ఎందుకంటే ఇది రసాలు లేకుండా ఇట్లా తింటాం మేము. ఇట్లనే కొంచెం కలుపుకొని నోరంతా ఎటో ఎటో ఉన్నదనుకో లాలాజలం వస్తుంది ఇది తింటే. ఇది విషయం.
రెడీ.
రెడీ. లైక్లు ఇంటి లైక్లు ఇస్తుంటే ముందు ముందు మేము ముందుంటా. మనం తెలంగాణ చికెన్ ఫ్రై అప్పటికప్పుడు టేస్ట్ టేస్ట్ చేసుకొని కమ్మగా తిందాం, కమ్మ మంచిగా ఉందాం, ఆనందంగా ఉందాం, సంతోషంగా ఉందాం, పిల్లలు అందరూ ఆనందంగా ఉండుర్రి. ఇది విషయము. ఇక ఏంటంటే తగ్గేది టేస్ట్లో అది విషయం. సరే ఉంటా మరి ఇక.